విజయవాడ సత్యనారాయణపురం ముత్యాలపాడు సాయిబాబా మందిరంలో ప్రతి సంవత్సరము మాదిరిగానే నూతన సంవత్సరము బాబావారి ముఖ చిత్రంతో ఉన్న క్యాలెండర్లను భక్తులకు ఉచితంగా ఇచ్చుట కొరకు మందిర ప్రాంగణంలో గౌరవ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ మందిరం నందు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం ఆనవాయితీ వస్తుందని, ఈ బాబాను దర్శించుకున్న విద్యార్థులపై చదువుల కోసం విదేశాలకు వెళ్లి అక్కడ జాబ్స్ చేస్తూ స్థిరపడిన వారున్నారని, ఇరవై సంవత్సరాలుగా నూతన క్యాలెండర్ను ప్రారంభించడం జరుగుతుందని, ప్రతి క్యాలెండర్ను భక్తులకు ఉచితంగా ఇవ్వడం ఆనవాయితీ వస్తుందని, ఈ గుడి ప్రాచుర్యం గురించి విదేశాల్లో చెప్పుకోవడం, అక్కడ ఈ క్యాలెండర్లో ఉండడం ఒక గొప్ప విషయం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పి లక్ష్మణరావు, కార్యదర్శి కె రవి, కమ్మిలి రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ రాబోయే నూతన సంవత్సర
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
బాబా గారి చిత్రంతో ఉండేటువంటిది, బాబా గారి సూక్తులతో ఉండేటువంటి దానిని ప్రజానీకం అందరికీ కూడా ఇవ్వాలి అనేటువంటిది, భక్తులందరికీ కూడా ఇవ్వాలి ఉచితంగా అనేటువంటి దాంతో మేము సంకల్పించడం అనేది. ఇవాళ ఇది కార్యక్రమాన్ని చేయటం వలన దేశ విదేశాలలో సైతం ఈ క్యాలెండర్ని కనపడతా ఉంది. అనేక చోట్ల మేము పలానా చోట కెనడాలో ఉన్నామండి, అమెరికాలో ఉన్నామండి, మేము ఈ క్యాలెండర్ని తీసుకెళ్ళి అక్కడ వచ్చామని చెప్పి ఆఫీస్ కూడా ఫోన్ రావడం అనేటువంటి జరుగుతూ ఉంది. అంటే దాని అర్థం ఈ బాబా గారి యొక్క శక్తి యుక్తులు అనేటువంటిది మనకు కనబడుతూ ఉంది. దానికి గల కారణం కూడా ఉంది. ఈ బాబా గారిని దర్శించుకుని స్మరించుకుని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గొప్ప చదువులు రావడమే కాకుండా గొప్ప ఉద్యోగాలు కూడా విదేశాల్లో రావడం, ఈ గుడి ప్రాచుర్యం అక్కడి వరకు కూడా వెళ్ళటం, మేము తీసుకునేటువంటి కార్యక్రమాల్లో నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మాకు అన్ని కూడా సేవా కార్యక్రమాల్లో మా అందరికీ కూడా అవార్డు రావడం అనేది జరిగింది. నిన్నగాక నిన్న మొన్న మన అందరికీ కూడా తెలిసినటువంటిది ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంబంధించిన అవార్డుని కూడా ఆ ప్రాంతంలో ఇవ్వటం అనేది జరిగింది. మరోసారి దాన్ని అందరికీ కూడా అందరికీ కూడా ప్రజానీకానికి, భక్తుల జనానికి అందరికీ కూడా దాన్ని తెలియపరచడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ గుడికి సంబంధించినంత వరకు కూడా గుడికి సంబంధించి దేవునికి సంబంధించిన కార్యకలాపాలు, కార్యక్రమాలు, కైంకర్యాలన్నింటినీ కూడా సజావుగా షిరిడీలో ఉండేటువంటి పద్ధతిలోనే నడిపేటువంటి పద్ధతి మేము తీసుకున్నాం. దానితోటి సేవా కార్యక్రమాలు కూడా చేయాలనేటువంటిది. దానిలో భాగంగానే ముఖ్యంగా పేదవారికి భోజన వసతిని కల్పించడానికి నిత్యానంద పథకాన్ని మనం తీసుకురావడం అనేది జరిగింది. పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ చదివించడానికి ఎగ్జామినేషన్ ఫీజెస్ అన్ని లక్షలాది రూపాయలు పే చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది కాకుండా మేము తీసుకునేటువంటి ఈ ప్రాంతాల్లో తీసుకునేటువంటి వారికి ఎవరికైనా కానీ కూడా ఇబ్బంది కలిగితే వాటిని ఆదుకుంటానికి మాకున్నటువంటి శక్తికి మించి ఆదుకునేటువంటి పద్ధతి కూడా తీసుకోవడం జరిగింది. అందుకే మేము మీ ద్వారా మీ అందరికీ ప్రజానీకానికి తెలియజేసేటువంటి ఏ రూపాయి ఇచ్చినప్పటికీ కూడా దానికి జమ అయ్యేటువంటి పద్ధతి ఉంటుంది. ఏ రూపాయి అయినా కానీ కూడా ఇన్కమ్ ట్యాక్స్లో చూపించేటువంటి దానిలో కూడా ఉంటుంది. ట్వెల్వ్ ఏ ఎయిటీ జీ కూడా దీనికి ఉంది అనేటువంటి తెలియజేస్తున్నాం. ఎవరైనా దానికి ఇచ్చిన
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ. ఈ దేవస్థానం నందు మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించు భవానీ దీక్ష విరమణలు రెండు వేల ఇరవై మూడు పురస్కరించుకొని ఈ రోజు ఆలయ trust board chairman Karnati Rambabu మరియు కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావుతో కలిసి అమ్మవారి దర్శనార్థం విచ్చే భక్తుల సౌకర్యార్థం దేవస్థానం వారు చేస్తున్న ఏర్పాట్లను కార్యనిర్వాహక ఇంజనీర్ మరియు ఇంజనీరింగ్ సిబ్బందితో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించి దేవస్థానం వారు చేస్తున్న ఏర్పాట్లను గురించి చర్చించారు. ఇందులో భాగంగా భక్తుల సౌకర్యార్థం వినాయక స్వామివారి దేవస్థానం నుండి ఏర్పాటు చేసిన క్యూ లైన్ ఏర్పాట్లు, సీతమ్మవారి పాదాలు, భవానీ ఘాట్, పున్నమి ఘాట్ నందు కేశఖండన శాలలు, స్నానపు ఘాట్లు, టికెట్ కౌంటర్లు, హోల్డింగ్ ఏరియాలు, కొబ్బరికాయ కొట్టు ప్రదేశము, ఇరుముడి పాయింట్లు, హోమగుండములు, ప్రసాద కౌంటర్లు, అన్నదానం ఏర్పాట్లు తదితర ప్రదేశముల వద్ద ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు సూచనలిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక ఇంజనీరింగ్ లింగం రమాదేవి, ఇంజనీరింగ్ సిబ్బంది మరియు ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆలోచించు, ఇంత ప్లేస్లో ఎన్న ఎంతమంది మూవ్ కావాలా? ఒక రోజులో ఎంతమంది మూవ్ కావాలా కదా? ఆ బ్లాక్ కాదు ఇక్కడ. నువ్వు అది అంత దాకా ఉంటే తప్ప.
అంటే నేనేమనుకుంటున్నానంటే సార్, ఇక్కడ వేసాం కదా, ఇక్కడ దాకా ఎక్స్టెండ్ చేసేద్దాం.
ఆ, ఏ విషయం? అవి షెడ్స్.
షెడ్లు వేసాం కదా సార్, వాళ్ళు పెండాల్స్ వేసాం కదా, ఇక్కడ దాకా ఎక్స్టెండ్ చేసేస్తే.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఇక్కడ దాకా పెట్టు.
దాంట్లో రెండు ఉండాలి కదమ్మా. అది కాక ఇక్కడ రెండు, ఇక్కడ ఇక్కడ ఒకటి వస్తే రెండు, అదొకటి రెండు ఉంటాయి కదా కౌంటర్లు, రెండు ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఎక్కడ, దీన్ని ఇక్కడికి వస్తుంది, పక్క పక్కన దీన్ని దీని పక్కన వస్తుంది, పక్కన పక్కన సెంటర్.
విజయవాడలో పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా ఐపీఎస్ ఆధ్వర్యంలో వార్షిక నేర సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిపి కాంతిరాణా టాటా మాట్లాడుతూ తగ్గిన రిపోర్టెడ్ కేసులు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నమోదైన కేసుల సంఖ్య పన్నెండు వేల మూడు వందల ఎనభై నుండి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నమోదైన కేసుల సంఖ్య పదిహేను వేల మూడు వందల ఇరవై తొమ్మిది, తగ్గుదల శాతం పంతొమ్మిది శాతం అని, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నమోదైన కేసుల సంఖ్య పదిహేడు వేల నూట డెబ్బై నాలుగు, తగ్గుదల శాతం ఇరవై ఎనిమిది శాతం అని, భారీగా తగ్గిన విచారణ దశలో ఉన్న కేసులు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జనవరి ఒకటవ తారీఖున విచారణలో ఉన్న కేసులు ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చివరికి విచారణలో ఉన్న కేసులు ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు, తగ్గుదల శాతం పదహారు శాతం అని తెలిపారు. కార్యక్రమంలో డీఎస్పీలు, సీఐలు, పోలీసు ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
And healthy and safe twenty twenty four. I'm very thankful to you. Last two years నుంచి all of you have really cooperated and helped me, and time to time మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా అండ్ కొన్ని రకాల ఇన్ఫర్మేషన్ హైలైట్ చేయడం ద్వారా you actually helped us in policing, and I actually mean it. So అది ప్రింట్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ కావచ్చు, and and also social media. I thank you all for that, and I hope ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా, రాబోయే సంవత్సరంలో కూడా ఇదే విధమైన వర్కింగ్ రిలేషన్షిప్ కంటిన్యూ అవుద్దని నేను ఆశిస్తున్నాను. Thank you. With that, ఈ సంవత్సరం అండి, అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఇది యాన్యువల్ ప్రెస్ మీట్. దీనికి సంబంధించి డేటా ఈ రకంగా ఉంది. ఎన్టీఆర్ సిటీ కమిషనరేట్లో first total number of reported cases. మళ్ళీ మీకు ఇది హార్డ్ కాపీ ఇస్తాను, I give the hard copy, మీకు అందరికి వాట్సాప్లో పెడతాను. Total number of reported cases ఈ సంవత్సరం ట్వెల్వ్ థౌసండ్ చేయడం మూలంగా ఈ fear of punishment, fear of conviction ఉండడం మూలంగా That has a very good impact on overall crime rate. ఎందుకంటే క్రైమ్ చేసిన వాళ్ళకి కన్విక్షన్ పడుతుందని భయం ఒకటి వస్తుంది, ప్లస్ అతను బయట తిరగకుండా లోపలికి ఉంటాడు కదా, అది అది ముఖ్యం ముఖ్యమైన పాయింట్. సో అది ఒక most important reason. Anyway, I come back to that later. Secondly, ఇంకొకటి, ఈ ఇయర్ ఎక్కడ కూడా మనం ఒక రౌడీ షీటర్ మర్డర్ చేయడం కానీ, రౌడీ షీటర్ మర్డర్ అవడం కానీ రిపోర్ట్ కాల this year. You can check the data also. Nowhere it's been reported till this point of time this year. So which itself is a great achievement. Because last year we had three uh, uh, cases where rowdy sheeters were murdered or rowdy sheeters were involved in murders, but this year we have not had any such incident. The main reason ఏంటంటే ఈ సంవత్సరం పది మంది మీద మనం పీడీ యాక్ట్ కూడా పెట్టాము, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పెట్టి ఎవరైతే నేర చరిత్ర ఉండి మల్టిపుల్ రిపీటెడ్గా నేరాలకు పాల్పడి తర్వాత ఇన్వాల్వింగ్ ఇన్ గాంజా, ఈ గాంజా యాక్టివిటీస్ అండ్ లేకపోతే దొంగతనాలు చేయడము, సమాజానికి ఒక ఒక సవాల్గా తయారు తయారైనటువంటి వాళ్ళని పది మంది మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద మనం ప్రివెంటివ్ డిటెన్షన్ చేసాము. They're all in Rajahmundry Central Jail. తర్వాత ఇదే ఇది ఇయర్, లాస్ట్ ఇయర్ ఒక ముగ్గురు మీద చేసాము. ఎక్స్టెండ్మెంట్ లాస్ట్ ఇయర్ ఇయర్ కలిపి మొత్తం ముప్పై ఐదు మంది చేసాము. ఎక్స్టెండ్మెంట్ అంటే నగర బహిష్కరణ. ఎవరి మీద అయితే more than five more than six cases ఉంటాయో సేమ్, అంటే ఒక వ్యక్తికి let's say a person is involved in bodily offences, at the same time doing ganja related offences, at the same time doing property offences, ఇలాంటి వాళ్ళని మనము ఐడెంటిఫై.
బాపట్ల పట్టణంలోని వివిధ కళాశాలల ముందు భారత విద్యార్థి ఫెడరేషన్ యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ బాపట్ల జిల్లా కార్యదర్శి ఆర్య పాల్గొని జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ ముప్పై ఒకటి తేదీలో కేరళలో ఏర్పడి అధ్యయనం పోరాటం నినాదంతో స్వతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం లక్ష్యాలతో గత యాభై మూడు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించిందని తెలిపారు. ఈ క్రమంలో ఎంతో మంది విద్యార్థులు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారని, వారి ఆశయాల కోసం ఎస్ఎఫ్ఐ పనిచేస్తుందని అన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పడి నేటికి యాభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా యాభై నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఈరోజు బాపట్లలో వివిధ కళాశాలల ముందు విద్యార్థులతో ఎస్ఎఫ్ఐ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎస్ఎఫ్ఐ ఏర్పడినప్పటి నుంచి నేటి వరకు చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు అనే నినాదంతో స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనే లక్ష్యాలతో దేశం మొత్తం కూడా ఎస్ఎఫ్ఐ విస్తరించి పేద విద్యార్థుల కోసం, వారి భవిష్యత్తు కోసం ఎస్ఎఫ్ఐ అనేక పోరాటాలు చేసింది. ఈ క్రమంలో ఎంతో మంది విద్యార్థులు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. వాళ్ళందరి త్యాగాలను స్మరించుకుంటూ భగత్ సింగ్, ఆజాద్, సుఖదేవ్, రాజ్గురు లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని అంబేద్కర్ అడుగుజాడల్లో ఈరోజు ఎస్ఎఫ్ఐ ముందుకు వెళ్తుందని తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఈ యాభై మూడేళ్ల ఎస్ఎఫ్ఐ ప్రస్తావనని పురస్కరించుకుని భవిష్యత్తులో మరింత వేగంగా బాపట్ల జిల్లాలో విద్యార్థుల సమస్యల్ని పరిష్కరించడం కోసం మేమంతా కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా బాపట్ల జిల్లాలో జిల్లా ఏర్పడిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ విద్యా సంస్థలు ఏమి కూడా లేవు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలను, అదేవిధంగా డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ యాభై మూడేళ్ల యాభై నాలుగేళ్ల సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బాపట్లలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను, ప్రభుత్వ పీజీ సెంటర్ను ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ ఐటీఐ కళాశాల, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జీవో నంబర్ సెవెంటీ సెవెన్ని రద్దు చేసి ఎవరైతే ప్రైవేటు పీజీ కాలేజీల్లోనూ ఎంటెక్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ బాపట్ల పట్టణంలో, బాపట్ల జిల్లాలో ఎస్ఎఫ్ఐ చేసేటువంటి అనేక కార్యక్రమాలకు బాపట్ల ప్రజలు, విద్యార్థులు, కళాశాల యాజమాన్యాలందరూ కూడా ఎస్ఎఫ్ఐకి సహకరిస్తూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి వేమూరి మురళీకృష్ణ మరికొందరు వైసీపీ నాయకులు ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. పార్టీలో సమన్వయం కొరవడంతో తాము పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తమ రాజీనామాలను తెలియజేశారు. విలేకరులతో మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి గత పదేళ్లుగా పార్టీ కోసం పనిచేసిన తమను స్థానిక ఎమ్మెల్యే, మంత్రి నాగార్జున తమను విస్మరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల అనంతరం పార్టీలోకి వచ్చిన వారికి ప్రాధాన్యం ఇచ్చి మొదటి నుండి పార్టీని నమ్ముకున్న వారిని మోసం చేశారన్నారు. ఆయనతో పాటు పార్టీ నాయకులు కస్తూరి బాబురావు, పంచాయతీ వార్డు సభ్యులు వల్లభాపురం లీలాకృష్ణ, లావుబోసు గోపిశెట్టి వెంకటేశ్వరరావు, చిలక రాజేష్, రాంబాబు, కేసాని శ్రీను, ఈపూరి కుమార్ బాబు, కొత్తపల్లి సుబ్రహ్మణ్యం తదితరులు ఉన్నారు.
నేను వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నాను. నాకు రాష్ట్ర ప్రచార కార్యదర్శి పది సంవత్సరాలుగా ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించి పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి పడ్డాను, కష్టపడ్డాను. కానీ పార్టీ గెలిచిన కాడి నుంచి కార్యకర్తలు, పార్టీకి చేసిన కార్యకర్తలు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టి పార్టీ వాళ్ళు ఇబ్బంది పెట్టారు. పార్టీకి ఓటైనాడిని తీసుకొచ్చి నాయకత్వం అప్పచెప్పి వాడమంటే నడవమని మా నాయకత్వం చెప్పటం అవన్నీ మాకు నచ్చలేదు. డెవలప్మెంట్ లేని చాటు ఉండకూడదు అనుకుని డెవలప్మెంట్ ఎక్కడుంటే అక్కడే ఉండాలని ఒక నిర్ణయంకి వచ్చి మేమందరం కలిసి పార్టీకి రాజీనామా చేయదలుచుకుని సంప మాట్లాడుకుని రాజీనామా చేస్తున్నాం.
భవిష్యత్ కార్యక్రమం నెక్స్ట్ భవిష్యత్ కార్యక్రమం త్వరలో నిర్ణయం తీసుకుంటాం.
ఇప్పుడు చెప్పండి భవిష్యత్తు.
అందరం కూర్చొని రెండు మూడు రోజుల్లో తీసుకుని అందరం కలిసి ఒకే దారిని వెళ్తాం.
పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు కంటి సమస్య లేకుండా చూడాలనే సదుద్దేశంతో కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచితంగా కళ్ళజోళ్లు పంపిణీ చేస్తున్నట్లు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కీర్తిశేషులు కుడితిపూడి వెంకటరామయ్య అచ్చమాంబల జ్ఞాపకార్థం చెరుకుపల్లి మండల పరిధిలోని గూడవల్లికి చెందిన ఎల్వి ప్రసాద్ కంటి విజన్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ నెల రెండవ తేదీ పద్నాలుగవ తేదీ వరకు అమృతలూరు ఉన్నత పాఠశాలలో కంటి వైద్య శిబిరం నిర్వహించి నాలుగు వందల యాభై మందికి ఉచితంగా కంటి వైద్య పరీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యలవర్రు మాజీ సర్పంచ్ ఇంటూరి విజయభాస్కర్, కొలిపర్ల గోపి, మలిపేది సర్విజీ, ఎల్వి ప్రసాద్ కోఆర్డినేటర్ సరళ, ఉపాధ్యాయులు మాజేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనేకమైనటువంటి విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి దానిలో భాగంగా ఈ హాస్పిటల్ వారి సిబ్బంది వారికి అవసరమైనటువంటివి అన్ని కూడా మరి రత్నప్రసాద్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ, ఇలాగే ఇంకా మంచి కార్యక్రమాలు వారు కొనసాగించాలని కోరుకుంటూ.
ఈరోజు మరి ఈ సంవత్సరం చివరి రేపు
యశ్వంత్
వరుస ఎవరు రెండమ్మ రెండో నాలుగు రెండమ్మ పేర్లు చదువు,
జి యశ్వంత్ యశ్వంత్ ఆరు దివ్య, ఆరు దివ్య, ఏడు ఎం నందిని,
పేర్లు అయితే మార్చుకుంటారు. ఇది ఇది మాస్టర్ గారు ఇస్తాను.
తొమ్మిది ఇందు,
ఇది
పది సి సుమంత్,
సర్వీజీనా
పదమూడు నుంచో నెంబర్ తీసుకున్నారు అక్కడే.
మరి రాలేదా?
పదమూడు, పద్నాలుగు అఖిల్.
దృఢ నిశ్చయంతో మా మిత్ర బృందం సహకారంతో కుడిచిపూడి వెంకటరామయ్య గారు అచ్చిమామలు జ్ఞాపకార్థం, వెంకటరామయ్య గారు ఇక్కడే ఉపాధ్యాయులు చేశారు, వాళ్ళ జ్ఞాపకార్థం I camp పెట్టడం జరిగింది. ఇందాక వెంకటేశ్వరరావు మాస్టర్ గారు చెప్పినట్టుగా మరి నాలుగు వందల పన్నెండు మందికి టెస్ట్ చేయడం జరిగింది ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారు. మరి రెండు రోజులు ఆరుగురు చొప్పున వచ్చి ఆ తదుపరి మళ్ళీ సెలెక్ట్ చేసిన డెబ్బై మంది పిల్లలకి ఇక్కడ వీసీలో టెస్ట్ చేసి నలభై పైన కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఏడుగురికి గోడవల్లి హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ అది చేయడం జరిగింది. మరి వాస్తవంగా ఇవన్నీ ఖర్చు చూసుకుంటే నాకే ఇరవై వేలు పైన అయింది. ఈ కాక ఎల్వి ప్రసాద్ వాళ్ళు రెండు రోజులు ఆరు చొప్పున వచ్చారు కారు వేసుకుని, వాళ్ళు టెస్ట్ చేయడానికి కానీ, అట్లాగే వీసీలో టెస్ట్ చేయడానికి కానీ మినిమం యాభై నుంచి కూడిన పని మరి ఎల్వి ప్రసాద్ గోడవల్లి వారు మేము వచ్చి మా మిత్ర బృందం చేయడానికి ప్రధాన కారణం మేము ఈ స్కూల్లో చదువుకున్నాం. అట్లాగే ఈ స్కూల్లో చదువుకునే పిల్లలందరూ కూడా పేద పిల్లలు.
కాబట్టి మీ అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంలో, అట్లాగే మీ తల్లిదండ్రులు చదవమన్నప్పుడు సరళ పని ఇంకోటి ఇంకోటి అని మీరు అంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే చదువు ఎగ్గొడతానికి చెబుతున్నాడు అనుకుంటారు. మీ సమస్యను చాలా మంది గుర్తించరు, పేదలు వాడు పగలాల పనులకి వచ్చి గుర్తించరు. కాబట్టి మేము ఆ ఉద్దేశంతో మండలంలోని అన్ని పాఠశాలలో చేయాలనే దాంతో మరి ఇది పెద్ద పాఠశాల ఇక్కడ మా మిత్ర బృందం సహకారంతో చేయడం జరిగింది. దీంట్లో రాజకీయాలు అటువంటి ఏం లేవు. మరి మనం పిచ్చాపాటిగా బయట కూర్చుని ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటుంటారు. వాళ్ళు కూడా వచ్చి మరి సేవా కార్యక్రమాలు చేస్తే పేద పిల్లలకి సంతోషం. రాజకీయాలు ఆ ఎన్నికలప్పుడే తప్ప మిగిలినప్పుడు రాజకీయాలు ఉండకూడదు అనేది మా ప్రధాన ఉద్దేశం. మరి అట్లాగే కామెంట్ చేసే వాళ్ళ గురించి కూడా ఎక్కువసేపు మనం మాట్లాడుకోకూడదు. వాళ్ళని అయితే మేంగా మాట్లాడకూడదు, కానీ మిగిలిన వాళ్ళు.
పెదకూరుపాడు తెదేపా సీటుపై కావాలని వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని, చంద్రబాబు రాష్ట్రంలో అన్ని సీట్లపై అధ్యయనం చేసి అభ్యర్థులను ఖరారు చేశారని, పెదకూరుపాడు సీటు నాకు లేదని చంద్రబాబు చెప్పలేదు, మీకేమైనా చెప్పారా అని పెదకూరుపాడు టీడీపీ ఇన్ఛార్జ్ కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు. అచ్చంపేటలో విలేకరులతో మాట్లాడుతూ స్థానిక వైసీపీ ఎమ్మెల్యే శంకర్రావు ఓడిపోతారనే భయంతోనే దుష్ప్రచారం చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డిని సీటు మారుస్తారేమో చూడు బ్రదర్, రానున్న ఎన్నికల్లో పెదకూరుపాడులో తెదేపా జెండా ఎగరడం ఖాయమన్నారు. పెదకూరుపాడు ప్రజలను ఎన్ని అడ్డంకులు ప్రలోభాలకు పెట్టినా బారికేడ్డు దూకి తెదేపాని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని కొమ్మాలపాటి అన్నారు.
ఈరోజు ఈ ప్రభుత్వానికి కళ్ళుండి కూడా చూడలేని విధంగా రైతుల కష్టాలు చాలా, ఒక మాటలో చెప్పాలంటే ఘోరంగా కనపడతా ఉన్నాయి. అప్పులు బాధలో నుండి బయటికి రాలేకపోతున్నారు. పంటలను చూస్తేనేమో ఈరోజు ఏం వస్తుందో ఏది రాదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి.
సరిపోద్ది.
అదేవిధంగా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కాటన్ కొనమని అయితే దానికి కూడా ఈరోజు దళారీ వ్యవస్థని ప్రోత్సహించే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది.
పైకి వెళ్తాం. కొంచెం డౌన్.
అదేవిధంగా మిర్చి పంట ఆరు తళ్ళు నీళ్లు ఇవ్వమని రైతాంగం ఘోషిస్తే ఈరోజు వరకు కూడా రైతులకి మరి ఆరు తళ్ళు ఇచ్చే పరిస్థితి కనబడతలేదు.
క్రాస్ క్రాస్.
ఆ రోజు వేశారు, వేషం వేశారు. ఏది తెలంగాణలో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఒక రోజు వేషం వేశారు. అక్కడ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
విద్యార్థులను దగా చేసిన ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జాబ్ క్యాలెండర్ తోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ పీపుల్ని మరి దగా చేసిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏదో మేము ఏదో చేస్తున్నాము, నేనున్నాను, నేను కన్నాను అనే దాని మీద చూసి చెప్పి ఈరోజు ఇనద ఇనద మర్చిపోయాడు, చూసింది కనపడకుండా పోయింది. అదేవిధంగా ఏదో చేస్తాడని ఆశ పెట్టుకున్నది దానికి నిదర్శనం ఇది ఒకటే. ఈరోజు అంగన్వాడీ మరి కార్మికుల యొక్క బాధలు చూస్తుంటే ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా హేళన చేస్తున్నారు. కనీసం ఆడపడుచులు అనే దాని మీద కూడా కనికరం లేకుండా ఈరోజు వాళ్ళని ఇబ్బంది పాలు చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమడిగా, నువ్వు చెప్పిందేగా, నువ్వు చెప్పిన దాన్ని కూడా నువ్వు ఆచరించలేని పరిస్థితుల్లో నువ్వు ఉండి మరి నేను నేను పేదల పార్టీ, నేను ధనవంతుడిని కాదు, నేను సరే సమాధానం ఇంకొక కొద్ది రోజుల్లోనే వాళ్ళకి సమాధానం కూడా వస్తుంది. అదేవిధంగా ఇంకో వంద రోజులు పోయిన తర్వాత ఈ పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం జెండా ఎగరటం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం అనేది ఇది వాస్తవం.
రెండు మూడు నెలల్లోనే ఎన్నికలు ఉండబోతున్నాయి.
One side one side war, one side one side. ఇప్పుడే ఇప్పటికే వాళ్ళ మొత్తం ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఏది మార్కెట్లు పెట్టుకున్న దూకి తెలుగుదేశంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం పెదకూరపాడు నియోజకవర్గ ప్రజానీకం ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కసిగా పట్టుదలతో ఉన్నారు. రేపు మంచి మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న మొండి వైఖరితో అంగన్వాడీ విద్యార్థులకు విద్యను దూరం చేస్తోంది. అంగన్వాడీలు పద్దెనిమిది రోజులుగా తమ సమస్యలు పరిష్కరించమంటూ రోడ్డుపై వివిధ రూపాలలో నిరసన ధర్నాలను చేస్తున్నారు. అంగన్వాడీల బాధను పక్కన పెట్టిన ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను తెరిచేందుకు ఇందిరా క్రాంతి పథం సీసీలకు, యానిమేటర్లకు, సచివాలయ సిబ్బందికి అదనపు బాధ్యతను అప్పగించింది. అదనపు బాధ్యతలు స్వీకరించిన వారంతా విధులకు డుమ్మా కొట్టినా వీరిపై పర్యవేక్షణ చేయవలసిన అధికారులు మిన్నకుండిపోవడంతో అంగన్వాడీ కేంద్రాలన్నీ మూతపడ్డాయి.
నా యేసయ్యా, నీవే నన్ను నీవు హత్తుకుంటివే. రక్తంలో కొలుచున్న నన్ను నీవు, నన్ను నీవు బ్రతకమని చెప్పావు నా యేసయ్యా. దినదినము నీ కృప, దినదినము నీ కృప సాగించుచు కడవరకు సాక్షిగా జీవించెదను. నేను నిన్ను.